అరాచక పాలన అంతమై రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసిన ప్రభుత్వం నాశనమై సంవత్సరం పూర్తయిందని నెల్లూరు జిల్లా రాపూర్ మండలం ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు దంతోలు వెంకటేశ్వర్రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు కేక్ కోసి అందరికీ పంచిపెట్టారు ఈ సందర్భంగా రెడ్డి మాట్లాడారు అరాచక పాలన నశించి ఏడాది కావడం ఆనందంగా ఉందన్నారు ఇంకా పలు విషయాలను ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో రెడ్డి చెన్నుభాస్కరెడ్డి నాయుడు మధురెడ్డి ఎంటీ గంగశెట్టి వెంకటేశ్వర్లు ఈగ సాంబశివారెడ్డి తదితరులు పాల్గొన్నారు ఏర్పడి సంవత్సరం కాలమైన సందర్భంగా నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలోనే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి ఆనంద ఉత్సవంగా ఉత్సవాలు చేసుకుంటూ ఎందుకంటే గతంలో గత ప్రభుత్వాల్ని ప్రజలు చూశారు ఏ విధమైన పరిపాలన ఇచ్చారు ఏ విధంగా చేశారు అనేది కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారు ఏ పథకాలు తీసుకుంటున్నారు ఏ పథకాల వల్ల లేట్ అవుతుంది అనేది కూడా తీసుకుంటున్నారు కాబట్టి ఈ అన్ని పథకాలు కూడా ఈరోజు అమ్మఒడి కార్యక్రమానికి ఈరోజే డబ్బులు పడుతున్నాయి ముగ్గురు ఉన్నా నలుగురు ఉన్నా నలుగురు బిడ్డలు ఉన్న ముగ్గురు బిడ్డలు ఉన్నా కూడా సరే వాళ్ళ అకౌంట్లో ఈరోజు అమ్మఒడి పథకం అవుతుంది గత ప్రభుత్వంలో అన్ని తల్లికి వందనం తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఈరోజు చేసి వాళ్ళకి అకౌంట్లో పిల్లలకి తల్లిదండ్రులకి పడుతున్నాయి ఇంతకుముందు ఒకరికే కుటుంబంలో ఉంటే ఒకరికే ఇచ్చేది ఇప్పుడు ఇద్దరికి ఇస్తున్నారు కాబట్టి ముగ్గురు ఉన్నా సరే అన్నీ కూడా చేస్తున్నారు ఇట్లాంటి సౌకర్యాలు అనే కార్యక్రమం కూడా ఈరోజు రాష్ట్రంలో రోడ్లు గతంలో ఎక్కడికైనా పోండి ఏ అన్నా చూసుకున్న గులమైవది రాష్ట్రంలో ఈ రోజు చూడండి పన్నెండు వేల కిలోమీటర్ల రోడ్లు చూస్తే ఎక్కడా గుంతలు లేని రోడ్లుగా నిర్మించారు మన ప్రభుత్వం అదే కాకుండా ఇత రాజధాని కానీ ఇత పోలవరం కానీ ఇవన్నీ నిర్మించుకొని మన రాష్ట్రానికి సస్యశ్యామలం చేయాలని కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇత నరేంద్ర మోడీ గారి సహకారం పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కూటమి ప్రభుత్వంలో మన అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఈ అన్ని కార్యక్రమాలను కూడా చేకూర్చి మన రాష్ట్రాన్ని ఎంతో డెవలప్మెంట్ తీసుకొని పోతారు అవన్నీ కూడా చేస్తారు పొరవ కార్యక్రమాలు రైతు భరోసా కే అది కూడా తొందరలోనే దాని నిర్ణయం తీసుకొని చేస్తామన్నారు అంటే ఆర్టీసీ ఫ్రీ బస్సులన్నీ కూడా తొందరలోనే కార్యక్రమము దాన్ని కూడా చేస్తున్నారు అయా లేట్ అయిపోయింది మేమే అప్పుడేస్తాం మేమే ఎప్పుడైతే మీరు చైనాకి మీరు ఇచ్చిన హామీలు చాలా హాని హామీలు ఎరగబడిపోయినాయి అవన్నీ గమనించుకొని ఇప్పుడు ప్రభుత్వం ఏ విధమైన సక్రమైన మార్గాల్లో నడవాలనే ఉద్దేశం ఆలోచించుకొని చంద్రబాబు నాయుడు ముందు చూపుతూ విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పాడు ఈరోజు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక ఇదితో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి మరింత డెవలప్మెంట్ చేయాలని అతను మంచి ఆలోచనతో చేస్తున్నాడు ఇటువంటి నాయకుడు కూటం ప్రభుత్వం రావటం ఈరోజు మన అదృష్టంగా భావిస్తున్నాం మనం చూస్తున్నాం తమిళ మన పక్కనే ఉన్న తెలంగాణ మిగిలిన రాష్ట్రంలో ఉన్నది కనీసం ఈరోజు అక్కడ మిగులు రాష్ట్రం కాదు కదా ఉన్న ఇదిలో కూడా చాలా లోటు బడ్జెట్లో పడిపోయి రాష్ట్రం చాలా అధోగతి ఫాలో అవుతుంది అట్లా మనం ఎంత వెనక బడ్జెట్ లోటు బడ్జెట్లో ఉన్నా మన గవర్నమెంట్ని కూటమి ప్రభుత్వం ద్వారా రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసి మరిన్ని రోడ్లు అయితే చెరువులు అయితేవి డెవలప్మెంట్ బిల్డింగ్లు అయితేవి ఇవన్నీ కూడా కొనసాగుతుంటాయి ప్రజలందరూ ఆలోచించుకొని కూటమి ప్రభుత్వానికి మీరందరూ మనస్ఫూర్తిగా ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించినందుకు మేమందరం కూడా సంతోషిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్ స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీ లో నాలుగు వందల డెబ్బై నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపిసి నాలుగు వందల నలభై నాలుగు వందల ముప్పై నాలుగు సీనియర్ బైపిసి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీ వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్ ఇంటర్ విద్యతో పాటు ఎంపీసీ ఐఐటి అడ్వాన్స్ జెఈ మెయిన్ ఏఏపీ సెట్ మరియు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న యా సంస్థ డాక్టర్ కిషోర్ సత్యనమ్ జూనియర్ కాలేజ్ డి మార్ట్ యెదర్గా మాగుంటలేఅవుట్ నిలూర్ అడ్మిషన్లు జరుగుచున్నవి హై నిలూర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఎంట్రీ టీవీ